తమ్ముడు ఇట్లా వెనక్కి రా ప్లీజ్, వెనక్కి రా.
రెండు నిమిషాలు టైం.
విచ్చేసిన అతిరేంద్ర మహారాజులకు అందరికీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ
ఆరుగురు దాకా వచ్చారు కార్యకర్తలు, నాయకులు. ఎవరైనా మాట్లాడతారంటే వాళ్ళ చేతులు
ఎడమవైపు ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలా? దయచేసి కూర్చోండి ప్లీజ్.
వచ్చారు ఒకసారి
దయచేసి మీడియా మిత్రులు బయటకు వెళ్ళాలా ప్లీజ్.
చేతులు ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్.
అందరికీ నమస్కారం.
దయచేసి మీడియా మిత్రులు దయచేసి సహకరించాలా?
అందరూ విజువల్స్ తీసుకొని మాకు కొంత టైం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీడియా మిత్రులు తప్పుగా తీసుకోవద్దండి. ఇది దయచేసి కార్యకర్తలు, నాయకులు అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మీడియా మిత్రులకి,
దయచేసి ప్లీజ్.
అలాగే పెద్దలు.
మరి సమయంతో లేటుగా కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి మేడం గారు మీ అందరితో క్షుణ్ణంగా మాట్లాడతారు. చాలా
కనుక్కోవడానికి మీ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి నియోజకవారిగా కోఆర్డినేటర్తో మొదలుపెట్టి ప్రతి నియోజకవర్గం కవర్ చేసుకుంటూ వద్దాం. ఒక్కొక్క నియోజకవర్గంలో కోఆర్డినేటర్ మాట్లాడిన తర్వాత మిగతా ఆ నియోజకవర్గంలో ఎవరైనా సూచనలు ఇవ్వాలనుకున్నా మాట్లాడాలనుకున్నా చెయ్యి లేపండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది. ఎక్కువ సుత్తి కొట్టకుండా అందరికీ నమస్కారం అని చెప్పి ఒక లైన్లో రెండు లైన్లలో మీ పాయింట్ పార్టీ బలోపేతం కోసం ఏం చేస్తే బాగుంటుంది అన్న అంశం మీద మాత్రమే రెండు నిమిషాల్లో ముగించాలి. Thank you.
స్వాగతం, సుస్వాగతం. నా పేరు అన్నందాస్ ప్రవీణ్ కుమార్ అమ్మ. నేను ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్గనైజేషన్.
దయచేసి మీడియా మిత్రులు వెళ్ళాలా?
చాలా వేడిగా ఉంది కానీ మన మీటింగ్ కూడా ఉంది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు మేడం గారు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా మన జిల్లాకి ఇప్పుడే వచ్చారు. దయచేసి మీతోటి రెండు నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై రానున్న రోజుల్లో కార్యాచరణ ఎలా ఉండాలి అన్న అంశంపై కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లాలో ఒక విస్తృత స్థాయి సమావేశం కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలతో ప్రతి జిల్లాలో చేసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలను అయితేనేమి, సూచనలు అయితేనేమి, లేక వాళ్ళకున్న ఇబ్బందులు అయితే ఏమి, ఇవన్నీ వినటానికి, తెలుసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో ప్రజల పక్షాన నిజంగా పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మిగతా పెద్ద పార్టీలన్నీ బీజేపీ పార్టీతో కుమ్మక్కైతే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడి బీజేపీ చేసిన మోసానికి ఈ పార్టీలన్నీ ఆ బీజేపీకి ఇస్తున్న మద్దతుని ఖండిస్తున్న ఏకైక పార్టీ. పదకొండు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి అంశంలో బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి మోసమే చేసింది, వెన్నుపోటే పొడిచింది. అయినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారైనా ఇప్పుడు చంద్రబాబు గారైనా అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు, పొత్తులు పెట్టుకున్నారు. చంద్రబాబు గారైతే ఏకంగా కూటమి కట్టారు పవన్ కళ్యాణ్ గారితో పాటు. ఇక జగన్మోహన్ రెడ్డి గారైతే గత ఐదు సంవత్సరాలుగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కూడా మోడీకి దత్తపుత్రుడిగా మారి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు. మన ప్రాజెక్టులు, ఇక్కడ పదవులు అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి ఎన్నో కట్టపెట్టారు. ఇలా ఉన్న నాయకులంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తుంటే నిలదీస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, నిన్న పెద్ద సభ పెట్టారు. దాంట్లో ఒక సంవత్సరం రోజులు వాళ్ళ పాలనని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. డబుల్ ఇంజన్ అన్నారు. కానీ చంద్రబాబు గారు కూటమి జనాలకి నిజంగానే డబుల్ ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజన్గా మారుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ అన్నారు. ఇప్పటి వరకైతే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే అయ్యింది. అన్నదాత సుఖీభవ అన్నారు. ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు. ఇంతవరకు ఒక్క రైతుకు కూడా ఇచ్చింది లేదు. అలాగే తల్లి దీవెన అన్నారు. దాంట్లో కూడా ఇప్పటి వరకు ఒక్కరికి ఒక్క చైల్డ్కు కూడా ఇచ్చింది లేదు. పదహైదు వేల రూపాయలు వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తానన్నారు. నిరుద్యోగ భృతి అయితేనేమి, జాబ్ క్యాలెండర్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వాగ్దానాలు చంద్రబాబు గారు విస్మరించారు. మహిళా శక్తి అన్నారు, నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఉంటారు. కనీసం కోటి ఎనభై లక్షలైతే పేద మహిళలు ఉన్నారు. వాళ్ళకి సంవత్సరానికి పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు, నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో దానికి పీ ఫోర్కి లింకు పెడుతున్నారు. ఇలా సిలిండర్ పథకమైనా, మహిళలకు ఉచిత బస్సు అయినా, లేక కరెంటు ఛార్జీలైనా, కరెంటు ఛార్జీలు అయితే మరీ ఘోరంగా చంద్రబాబు గారు అధికారం లేకొచ్చిన వెంటనే ముప్పై శాతం తగ్గిస్తామన్నారు. తగ్గించడం కథ దేవుడెరుగు. గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపితే చంద్రబాబు గారు ఒక సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపారు. ఇలా ప్రతి దాంట్లోనూ మోసమే చేస్తున్నారు. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవసరం. ఉన్న పార్టీలన్నీ ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మోడీ గారి దత్తపుత్రుడే. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ అందరూ బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి. బీజేపీ పార్టీ ఏమో మనకు వెన్నుపోటు మీద వెన్నుపోటు పొడుస్తూనే ఉంది పదకొండు సంవత్సరాలుగా. ప్రత్యేక హోదా లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, విశాఖ స్టీల్ని ఇప్పటికీ ప్రైవేటైజ్ చేస్తామంటానే ఉన్నారు. రాజధానికేమో అప్పులు ఇస్తారట. రాజధాని కట్టివ్వాలి అన్నది మనకు వాగ్దానం అయితే ఇప్పుడు అప్పులు ఇస్తామని మొదలుపెట్టారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు నలభై ఐదు మీటర్లు ఎత్తులో కడితేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు, ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు అంటే వీళ్ళు పోలవరం ప్రాజెక్టు నలభై ఒక్క మీటర్లకే తగ్గించి అట్లా మీరు కడితేనే, అట్లా మీరు నిబంధనలను వింటేనే మేము డబ్బులు ఇస్తామంటున్నారు. ఒక్కరంటే ఒక్కరు, తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా ఒక్క పార్లమెంట్ మెంబర్ కూడా లేచి నిలబడి మాకు నలభై ఐదు మీటర్లకే ఈ ప్రాజెక్టు కావాలి, నలభై ఐదు మీటర్లలో ఈ ప్రాజెక్టు కడితేనే దీనికి అర్థం ఉంది అని ఒక్కరంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా మాట్లాడలేదు. మరి ఇన్ని రకాలుగా ఉన్న పార్టీలన్నీ, ఉన్న నాయకులందరూ మోసం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిలబడి ఈరోజు ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం మనకుంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిగతా దేశానికంతా ఒక కారణం అయితే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోలవరం అయినా, రాజధాని అయినా, విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మనకి వాగ్దానాలన్నీ నిలబడతాయి. కాబట్టే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం ప్రథమ కార్యక్రమంగా వచ్చే నాలుగు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఒక గట్టి ఫోర్స్గా తయారు కావాలి, కింద లెవెల్ నుంచి లేసుకుంటూ రావాలి. ఆ క్రమంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి వాళ్ళ సూచనలు తీసుకొని వాళ్ళ అభిప్రాయాలను విని వాళ్ళకు కూడా సూచించడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావటం జరిగింది. Thank you very much.
కూర్చో, అందరిని కూర్చోబెట్టండి లోపల. అన్నా అందరు లోపల కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి ప్లీజ్. అమ్మ మీరందరూ లోపల పండి. రవి అందరు లోపల కూర్చోబెట్టండి. జస్ట్ ఇంట్రడక్షన్ చెప్పాను, ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ చెప్పాను.
చాలా వేడిగా ఉంది కానీ మన మీటింగ్ కూడా ఉంది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు మేడం గారు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా మన జిల్లాకి ఇప్పుడే వచ్చారు. దయచేసి మీతోటి రెండు నిమిషాలు మాట్లాడతాను.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై రానున్న రోజుల్లో కార్యాచరణ ఎలా ఉండాలి అన్న అంశంపై కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లాలో ఒక విస్తృత స్థాయి సమావేశం కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలతో ప్రతి జిల్లాలో చేసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలను అయితేనేమి, సూచనలు అయితేనేమి, లేక వాళ్ళకున్న ఇబ్బందులు అయితే ఏమి, ఇవన్నీ వినటానికి, తెలుసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో ప్రజల పక్షాన నిజంగా పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ.
మిగతా పెద్ద పార్టీలన్నీ బీజేపీ పార్టీతో కుమ్మక్కైతే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడి బీజేపీ చేసిన మోసానికి ఈ పార్టీలన్నీ ఆ బీజేపీకి ఇస్తున్న మద్దతుని ఖండిస్తున్న ఏకైక పార్టీ. పదకొండు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి అంశంలో బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి మోసమే చేసింది, వెన్నుపోటే పొడిచింది. అయినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారైనా ఇప్పుడు చంద్రబాబు గారైనా అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు, పొత్తులు పెట్టుకున్నారు. చంద్రబాబు గారైతే ఏకంగా కూటమి కట్టారు పవన్ కళ్యాణ్ గారితో పార్టీ. ఇక జగన్మోహన్ రెడ్డి గారైతే గత ఐదు సంవత్సరాలుగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కూడా మోడీకి దత్తపుత్రుడిగా మారి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు. మన ప్రాజెక్టులు, ఇక్కడ పదవులు అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి ఎన్నో కట్టపెట్టారు. ఇలా ఉన్న నాయకులంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తుంటే నిలదీస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, నిన్న పెద్ద సభ పెట్టారు. దాంట్లో ఒక సంవత్సరం రోజులు వాళ్ళ పాలనని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. డబుల్ ఇంజన్ అన్నారు. కానీ చంద్రబాబు గారు కూటమి జనాలకి నిజంగానే డబుల్ ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజన్గా మారుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ అన్నారు, ఇప్పటి వరకైతే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే అయ్యింది. అన్నదాత సుఖీభవ అన్నారు, ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు. ఇంతవరకు ఒక్క రైతుకు కూడా ఇచ్చింది లేదు. అలాగే తల్లి దీవెన అన్నారు, దాంట్లో కూడా ఇప్పటి వరకు ఒక్కరికి ఒక్క చైల్డ్కు కూడా ఇచ్చింది లేదు. పదహైదు వేల రూపాయలు వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తానన్నారు. నిరుద్యోగ భృతి అయితేనేమి, జాబ్ క్యాలెండర్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వాగ్దానాలు చంద్రబాబు గారు విస్మరించారు. మహిళా శక్తి అన్నారు, నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఉంటారు, కనీసం కోటి ఎనభై లక్షలైతే పేద మహిళలు ఉన్నారు. వాళ్ళకి సంవత్సరానికి పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు, నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో దానికి పీ ఫోర్కి లింకు పెడుతున్నారు. ఇలా సిలిండర్ పథకమైనా, మహిళలకు ఉచిత బస్సు అయినా, లేక కరెంటు ఛార్జీలైనా, కరెంటు ఛార్జీలు అయితే మరీ ఘోరంగా చంద్రబాబు గారు అధికారం లేకొచ్చిన వెంటనే ముప్పై శాతం తగ్గిస్తామన్నారు. తగ్గించడం కథ దేవుడెరుగు. గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపితే చంద్రబాబు గారు ఒక సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపారు. ఇలా ప్రతి దాంట్లోనూ మోసమే చేస్తున్నారు. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవసరం. ఉన్న పార్టీలన్నీ ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మోడీ గారి దత్తపుత్రుడే. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ అందరూ బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి. బీజేపీ పార్టీ ఏమో మనకు వెన్నుపోటు మీద వెన్నుపోటు పొడుస్తూనే ఉంది పదకొండు సంవత్సరాలుగా. ప్రత్యేక హోదా లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, విశాఖ స్టీల్ని ఇప్పటికీ ప్రైవేటైజ్ చేస్తామంటానే ఉన్నారు. రాజధానికేమో అప్పులు ఇస్తారట. రాజధాని కట్టివ్వాలి అన్నది మనకు వాగ్దానం అయితే ఇప్పుడు అప్పులు ఇస్తామని మొదలుపెట్టారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు నలభై ఐదు మీటర్లు ఎత్తులో కడితేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు, ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు అంటే వీళ్ళు పోలవరం ప్రాజెక్టు నలభై ఒక్క మీటర్లకే తగ్గించి అట్లా మీరు కడితేనే, అట్లా మీరు నిబంధనలను వింటేనే మేము డబ్బులు ఇస్తామంటున్నారు. ఒక్కరంటే ఒక్కరు, తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా వైసీపీ అయినా ఒక్క పార్లమెంట్ మెంబర్ కూడా లేచి నిలబడి మాకు నలభై ఐదు మీటర్లకే ఈ ప్రాజెక్టు కావాలి, నలభై ఐదు మీటర్లలో ఈ ప్రాజెక్టు కడితేనే దీనికి అర్థం ఉంది అని ఒక్కరంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా మాట్లాడలేదు. మరి ఇన్ని రకాలుగా ఉన్న పార్టీలన్నీ ఉన్న నాయకులందరూ మోసం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిలబడి ఈరోజు ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం మనకుంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిగతా దేశానికంతా ఒక కారణం అయితే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోలవరం అయినా రాజధాని అయినా విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మనకి వాగ్దానాలన్నీ నిలబడతాయి. కాబట్టే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం ప్రథమ కార్యక్రమంగా వచ్చే నాలుగు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఒక గట్టి ఫోర్స్గా తయారు కావాలి, కింద లెవెల్ నుంచి లేసుకుంటూ రావాలి. ఆ క్రమంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి వాళ్ళ సూచనలు తీసుకొని వాళ్ళ అభిప్రాయాలను విని వాళ్ళకు కూడా సూచించడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావటం జరిగింది. Thank you very much.